అండ్ అఫ్ కోర్స్ రోటరీలో చాలా యాక్టివ్ మెంబర్స్ నేను, మా వారు.
హుహు.
సో మాకు వీలైనంత వరకు ఈ కమ్యూనిటీకి మా వల్ల అయినంత వరకు సర్వీసెస్ చేస్తూ.
అదే. మీ వారి సపోర్ట్ ఎలా ఉంటుందండి మీకు?
చాలా సపోర్ట్, ఎక్స్ట్రీమ్లీ సపోర్ట్. అది ఉంటేనే కదా life can be smooth and happy.
అదే. అవును.
So మేమిద్దరు రొటేరియన్స్. మాకు giving back to the society is one of our main agendas మా లైఫ్లో.
హ్మ్. అదే.
And of course film, music, dance, అది లేకుండా మా లైఫ్ లేదు.
హ్మ్.
Both of us are singers.
So, మీరు మీ sister happy life lead చేస్తున్నారు అయితే.
So
ఎటువంటి
yes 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 definitely. I think blessings of our parents. తను అక్కడ అమెరికాలో ఉంది, నేను ఇక్కడ ఉన్నాను.
హ్మ్.
So everything is so beautiful. Life is a beautiful gift from God. మనం అది ఎలాగ అది ఆ లైఫ్ని లీడ్ చేయడం, ఎలాగ తీసుకెళ్తాం అనేది మన చేతుల్లో ఉంది. అండ్ మమ్మీ చెప్పేలాగా no day is a bad day, every day is a good day. మనం we have to look at life with a positive attitude.
హ్మ్. Okay.
అది ఉంటే ఎవ్రీథింగ్ is so beautiful.
అంటే మీ మమ్మీ చాలా మంచి విషయాలు చెప్పారు.
చాలా మంచి విషయాలు.
వచ్చే ఆదాయంలో కొంత దానం చేయటం అని చెప్పటం.
ఆవిడకి చాలా యోగా, మెడిటేషన్ అదంతా చాలా ఇష్టం.
హ్మ్. Okay.
So towards her later almost ఎయిటీస్లో, when she was eighty eighty five, Brahma Kumari సమాజంలో యాక్టివ్ మెంబర్ అనమాట.
ఆ! అట్లాగా?
సో రాజయోగా చాలా చేసేవారు.
నేను కూడా నేను మౌంట్ ఆబు వెళ్ళేవాడిని నేను కూడా.
ఆ, రాజయోగా అంటే కంప్లీట్ ఆవిడ సరెండర్ దానికి.
ఓకే.
సో మెడిటేషన్ అంటే చాలా ఇష్టం.
హుహు.
అప్పుడు మాకు ఆ బుద్ధి లేదు ఆ ఇది నేర్చుకోవాలని. ఇప్పుడు now I'm practicing meditation, చాలా పీస్ఫుల్గా ఉంది మెడిటేషన్ అండ్ I do pranic.
హుహు. ఎట్లా ఇటువైపు ఎట్లా మళ్ళారు మ మమ్మీ? అంటే ఎవరు ద్వారా అసలు?
అంటే లేటర్ ఆన్ స్టేజెస్లో అదే ఫ్రెండ్స్, ఫ్యూ పీపుల్ ఆవిడకి తెలిసిన వాళ్ళు ఆ మూవ్మెంట్లో ఉన్నారు.
ఓకే.
సో ఆవిడకి అదే నేను అన్నాను కదా, చాలా సూర్య నమస్కారం ఆవిడ రెగ్యులర్గా చేసేవారు ఎప్పుడు ఇంట్లో కూడా.
ఓకే.
సో ఎప్పుడు ఆ fitness and taking care of yourself అనేది ఆవిడకి మెయిన్ అజెండా ఇప్పుడు ఆ ఓల్డ్ ఏజ్లో కూడా.
హుహు. ఓకే.
సో రాజయోగా అనేది ఒక పీస్ఫుల్ యోగా ప్రాక్టీస్ కదా, gives you peace of mind, total body and soul and mind ఒక రీజువనేషన్ లాగా.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
సో అది ఆవిడకి చాలా నచ్చింది, దాంట్లో చేరారు అప్పుడు.
ఓకే. డాడీ పూజలు చేసేవాళ్ళా?
ఆ డాడీకి ప్రాణాయామ, డైలీ ప్రాణాయామ ఎవ్రీ డే.
ప్రాణాయామం.
అది ఆ బ్రీదింగ్ ఎక్సర్సైజ్ అనేది ఆయనకి ఇన్ఫ్యాక్ట్ ఎయిటీ ఇయర్స్ వరకు was a very strong man. But towards the end of course age related problems, but very very strong.
okay. హ్మ్.
ఆయన చూసే మీరు చూస్తుంటారు, used to be like a body builder, మంచి ఫిజిక్, చాలా ఫిజిక్, అవును, good dancer.
హ్మ్. బాడీ చాలా ఫిట్‌గా ఉండేదండి. అవును.
In fact mummy and daddy ఇద్దరు వెస్టర్న్ డాన్స్ కూడా క్లాసెస్కి వెళ్ళి, ఆ, అదే అదే వెరీ ఒక కమాండింగ్ అండ్ నైస్ He had a good stature,
ఆయన జడ్జిగా ఉండి ఆర్డర్ ఆర్డర్ అని కొడుతుంటే <laughs> అదే. ఆ చూపులోనే ఏదో పవర్ ఉన్నట్టు అనిపించేది మాకు సినిమా చూస్తున్నప్పుడు కూడా.
voracious reader.
అవును.
చాలా బుక్స్ అంటే పిచ్చి అనమాట.
హుహు.
So yeah, he was a very, ఇప్పుడు కూడా మొన్న <laughs> రాజశ్రీ గారు అన్నారు, ఆ వైట్ అండ్ వైట్ అమ్మా, ఎప్పుడు ఆ వైట్ అండ్ వైట్లోనే చూస్తాం మీ ఫాదర్ని, అలా స్టైలిష్గా ఒక యూరోపియన్ లాగా. రోజారమణి గారు కూడా అదే అన్నారు, ఒక యూరోపియన్ లాగా వచ్చేవారు సెట్కి.
అదే.
ఆ షాట్ కరెక్ట్గా ఆ టైం అంటే టైం ఫినిష్ చేసి he will pack up and send you off home.
హ్మ్.
చాలా Very disciplinarian.
హ్మ్. Okay.
అదంతా ఉంటేనే కదా ఫర్ అ డైరెక్టర్ అది గుడ్.
ఎందుకు వైట్ అండ్ వైట్ ఏస్తారని అడిగారా?
అదేమో అండి ఆ రోజుల్లో అది ఒక ట్రెండా లేకపోతే, బట్ ఇప్పుడు కూడా కొందరు డైరెక్టర్స్ ఫాలో అవుతున్నారు.
అవును. ఫాలో అవుతున్నారు.
బట్ ఈయన చెప్పులు కూడా white, used to be white slippers, whatever sandals, and then white and white ఎప్పుడు విత్ that big belt.
ఆహా! హ్మ్. వాళ్ళ నాన్నగారు ఎలా ఉండేవాళ్ళు? వాళ్ళ నాన్నగారు ఎలా ఉండేవాళ్ళంట?
నాన్నగారు నాకు తెలియదండి. ఆయన అయితే ఆ టిపికల్ ఆ Telugu, what you call that, కచ్చం style ఇది.
ఓకే.
ఆ, అదే. బట్ ఆయనకు ఆ పెద్ద మీసాలు ఉండేది.
ఆయనకి మీసాలు గీసా మీసాలు. అవును.
ఆ వెరీ అన్ఫార్చునేట్, నేను I didn't have the opportunity to interact with him.
హ్మ్.
మేము పుట్టిన వన్ ఇయర్కి అంతే he passed away.
అదే. అవును.
I always regret, అయ్యో గ్రాండ్ ఫాదర్ ఇంత గ్రేట్ మ్యాన్ని నేను కలవలేదు, మాట్లాడలేదని. బట్ ఇప్పుడు ఇంటర్నెట్లో ఆయన గురించి చదివేటప్పుడు I feel so proud, so so proud.
హ్మ్.
అంటే చాలా మెనీ థింగ్స్ ఆయన ఆ డేస్లో ఆయన ఇన్వెంట్ చేసి సినిమా ఇండస్ట్రీకి ఆయన ఇన్వెంట్ చేసిందంతా చాలా థింగ్స్ ఉంది.
అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
So thorough artist and thorough technician and phenomenal director C Pullayya.
అదే. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు అమ్మాయి ఉమామహేశ్వరి గారితో తర్వాత ఇంటరాక్ట్ అవుతూ ఉండేవాళ్ళా మీరు ఎప్పుడన్నా?
లేదండి, in fact after plus two నాది అయిన తర్వాత నేను యూఎస్కి వెళ్ళిపోయాను.
ఓకే.
సో దాని తర్వాత I lost touch. ఇప్పుడు ఎక్కడున్నారో నాకు తెలియలేదు.
హ్మ్.
I think somewhere in
అంటే చ రీసెంట్‌గా చనిపోయారు. ఆ! రీసెంట్‌గా చనిపోయారు.
okay okay she only studied మా స్కూల్లో.
హ్మ్.
అప్పుడు ఆ విద్యోదయ అని ఇక్కడ all girls school, very popular. Jayachitra గారు చదివారు.
అంటే సినిమా వాళ్ళ పిల్లలందరూ ఒకే స్కూలా అండి?
అందరూ ఇప్పుడు మన విజయ చాముండేశ్వరి, ఆ, అందరూ ఆ స్కూలే, పిల్లలంతా అక్కడే.
ఆ! ఎన్టీ రామారావు గారి పిల్లలు గాని, ఏ స్కూలండి అది?
విద్యోదయ ఉమ్, ఇక్కడే టీ నగర్.
విద్యోదయ. ఎక్కడది?
మీరు అది క్రాస్ చేసి వచ్చి ఉంటారు. ఇక్కడ మెయిన్ రోడ్లో పెద్ద స్కూల్, పెద్ద బోర్డు విద్యోదయ.
అట్లాగా? ఓకే. ఇప్పుడు కృష్ణ కృష్ణ గారి పిల్లలు గాని స
కృష్ణ మహేష్ బాబు చిన్న బాయ్, వాళ్ళ సిస్టర్స్ ఇద్దరు Padmavathi and what's the other one, Manjula.
హ్మ్. Manjula.
They used to carry Mahesh Babu and స్కూల్కి తీసుకొచ్చేవారు.
ఆహా!
స్మాల్ బేబీ ఫేర్.
ఎందుకని అందరూ కూడా ఇదే స్కూల్‌లో వేయటం ఎందుకని పిల్లల్ని? కారణం ఏంటి?
అది ఆల్ గర్ల్స్ స్కూల్, అదొక first advantage.
హుహు.
And centre of the city కదా, అండ్ మన వాళ్ళంతా ఈ మహాలింగపురం are tea Nagar, ఇక్కడే స్టార్స్ అందరు ఉండేవాళ్ళు.
okay. Okay.
From here Kodambakkam is like ఒక Seven eight minutes drive. But ఇప్పుడు ఆఫ్ కోర్స్ కన్స్ట్రక్షన్, ఇప్పుడు ఆ రోజుల్లో సో అందరి ప్రిఫరెన్స్.
హుహు. హ్మ్. అదే.
ఇప్పుడు ఈ మహాలింగపురంలో వైవిజయ ఉన్నారు, ఆ, శారద గారు ఉన్నారు, then సీమ అని ఐవీసీసీ డైరెక్టర్ వైఫ్ ఆవిడ ఉన్నారు, ఫ్యూ ఫ్యూ మోర్ ఇక్కడే ఉన్నారు.
హ్మ్. అదే. అవును. ఐవీసీసీ అవును. సీమ గారు ఇక్కడే ఉంటున్నారా?
మొన్న కూడా మా గ్రూప్లో హై హాయ్ పెట్టారు ఆవిడ.
అట్లాగా?
ఆ, ఇక్కడే ఉన్నారు. నేను ఇస్తాను మీకు నంబర్స్ అన్నీ.
అలాగే.
యా, డెఫినెట్లీ.
ఆ!
అదే మీరు చేయండి. ఇది ఇది ఇలాంటి విషయాలే ఇప్పుడు మన జనరల్ పబ్లిక్కి రీచ్ అవ్వాలి.
అదే అదే. అవును. అవునండి.
వీళ్ళంతా ఇంకా ఉన్నారు, they are doing well.
ఆ! అదే.
And వాళ్ళ ఫిలిం జర్నీస్ మీరు ఇంటర్వ్యూ తీసుకుంటే దానికి మించింది ఏముంది?
హ్మ్. అవునవును.
Definitely it's learning experience అందరికీ.
అవునవును. Thank you అండి. చాలా విషయాలు చెప్పారు మీరు నిజంగా.
Thank you, ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి.
ఆ! Thank you అండి.
Extremely thanksful.